Hi friends, welcome to my channel. ఈరోజు మనం అడెల్లి మహాపోచమ్మ గంగనీళ్ళ జాతరకు వెళ్ళబోతున్నాం. అక్కడ అడెల్లి పోచమ్మ గంగనీళ్ళ జాతర ఎలా ఉందో తెలుసుకుందాం పదండి. చూడండి ఫ్రెండ్స్, మన జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. మేము దిలాల్పూర్ నుండి పాదయాత్రతో సంగం వరకు వెళ్తూ అక్కడ ఎలా ఉందో గమనిద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, మేము సంగం గుడి దగ్గర అయితే వచ్చాము. అక్కడ టెంపుల్ ఎలా ఉందో చూడండి. ఈ నైట్ ఇక్కడ అమ్మోరు వస్తున్నారు అని చూడవచ్చు. ఈరోజు నైట్ మొత్తం ఇక్కడ జాతర ఇలాగే కొనసాగుతుంది. జాతర ఎలా ఉందో గమనించవచ్చు. చూస్తూ చూస్తూ తెల్లవారు కాబోతుంది. అడెల్లి మహాపోచమ్మ దేవాలయం నుండి దేవుని ఆభరణాలు తీసుకురావడం జరిగింది. ఇక్కడి నుండి మనం గోదావరి నదికి మహాపోచమ్మ ఆభరణాలతో గోదావరి నదిలో స్నానానికి తీసుకెళ్లడం జరుగుతుంది. భక్తులందరూ పోచమ్మ ఆభరణాలతో పాటు అందరూ కూడా అక్కడ గోదావరి నదిలో స్నానం చేశారు. మహాపోచమ్మ ఆభరణాలను ఒకరి తలపై ఎత్తుకొని పరిగెత్తడం జరుగుతుంది. అతని వెనుక అందరూ పరుగులు తీయడం మనం గమనించవచ్చు. ఆ దేవుని ఆభరణాలు దగ్గర పసుపు బండారి తీసుకుంటే అంతా మంచిగా జరుగుతుందని అందరూ నమ్ముతారు. చూస్తూ చూస్తూ అమ్మవారి ఆభరణాలను దిలాల్పూర్ దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. దిలాల్పూర్లో అయితే జాతర కొనసాగడం జరుగుతుంది. అమ్మవారి ఆభరణాలను ఒకరి తలపై ఎత్తుకొని చుట్టూరా వల పట్టుకొని నడుస్తూ ఉంటారు. అందరూ వలపై టెంకాయలు అయితే విసురుతారు. ఆ వలలో టెంకాయలు పడినట్లయితే అదృష్టం అని భావిస్తారు. అక్కడి నుండి ఈరోజు నైట్కి మళ్ళీ అమ్మవారి ఆభరణాలు అమ్మవారి దగ్గరికి చేరుతాయి. ఇప్పటి నుండి మళ్ళీ అడెల్లి పోచమ్మ జాతర స్టార్ట్ అవుతుంది. మా ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మన వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా చెప్పండి. Thank you friends. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.